ప్రాణాలు తీస్తున్న ఒంటరితనం, కుంగుబాటుకు, ఆత్మహత్యలకు తలపుకు కారణమవుతున్న ఏకాకి జీవనం. ప్రతి గంటకు వంద మంది మృతి చెందుతున్నారు అనమాట. చుట్టూ అయిన వాళ్ళు ఉన్న ఏదైనా కష్టం వచ్చినప్పుడు చెప్పుకోవడానికి తన అనుకునేవారు ఒకరు కనిపించని దురదృష్టం కొందరిది. పట్టించుకునే వాళ్ళగా ఎందరున్నా తమను తాము ఒంటరిగా భావించుకునేవారు మరికొందరు. పైకి చూడడానికి ఇది చాలా చిన్న సమస్యగానే కనిపిస్తున్నప్పుడు కానీ ప్రపంచవ్యాప్తంగా ఇది పెద్ద సమస్యగా మారుతుంది. ఒంటరితనం కుంగుబాటుకు ఆప ఆత్మహత్యలు ఆలోచన దారితీస్తుంది. ఇలా ఏటా ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది మరణిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ కమిషన్ సోషల్ కనెక్షన్ తన తాజా అంతర్జాతీయ నివేదికలో ఈ గణాంకాలను ప్రవేశపెట్టి విశ్లేషించింది, నివేదికలో చెప్పిందనమాట. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఆరుగురిలో ఒకరు ఒంటరితనంతో బాధపడుతున్నారు. ఇదే కారణంతో ప్రతి గంటకు దాదాపు వంద మంది మరణిస్తున్నారు. ఏడాదికి ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల డెబ్బై ఒకటి వేల మంది మరణాలు చేసుకుంటున్నారు అన్నమాట, ఒంటరితనంతో చనిపోతున్నారు. ఈ ఒంటరితనం వయసుతో సంబంధం లేదు. దీంతో భారత ప్రభుత్వం వాళ్ళు అన్ని వయసుల వారు ఉన్నారు. లేక కాకపోతే పిల్లలు, వృద్ధుల్లో పోలిస్తే యువతలోనే ఈ సంఖ్య ఎక్కువ. వృద్ధుల్లో ప్రతి ముగ్గురులో ఒకరు, కిషోర ప్రాయంలో ఉన్న వాళ్ళు ప్రతి నలుగురిలో ఒకరు ఒంటరులే. ఈ ఏకాకి జీవితంతో విసిగిపోతున్న వారి సంఖ్య దిగువ మధ్య ఆదాయ దేశాలు ఎక్కువగా ఉంది. అధిక ఆదాయ దేశాల్లో ఒంటరితనం బాధితుల సంఖ్య పదకొండు శాతంగా ఉంటే అల్పాదాయ దేశాల్లో ఆ సంఖ్య ఇరవై నాలుగు శాతంగా ఉంది. పంతొమ్మిది పదమూడు నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల వాళ్ళు ఒంటరితనంతో బాధపడుతున్న వారి సంఖ్య పదిహేను నుంచి ఇరవై ఏడు శాతంగా ఉంది. టీనేజర్ల సమస్య చాలా ఎక్కువ. విరుగుడు ఏంటంటే దీనికి ఆరోగ్యం సరిగా లేకపోవడం, ఆదాయం తక్కువగా రావడం, సరైన చదువు లేకపోవడం, ఏకాకి జీవితము, ఇలా ఒంటరితనానికి పలు కారణాలుగా ఉన్నాయని నివేదిక తెలిపింది. దీనికి విరుగుడు సామాజిక బంధాలను పెంచుకోవడమేనని సూచించింది. ఇతరులు కలవడానికి అసంఖ్యమైన అవకాశాలున్న ఈ రోజుల్లో చాలామంది తమను తాము ఒంటరి వ్యక్తులుగా భావించుకుంటున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ చెప్తున్నారు. డబ్ల్యూహెచ్ఓ కమిషన్ కూడా ఇదే విధంగా చెప్తున్నమాట. ఒంటరితనం ఈ తరం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలుగా అభివర్ణించారు. డిజిటల్గా అనుసంధానమై ఈ ప్రపంచంలో చాలామంది యువతీ యువకులు తమకు తాము ఒంటరి వ్యక్తులుగా భావించుకుంటున్నారు. పెరుగుతున్న టెక్నాలజీ మన బలంగా మార్చుకోవాలని తప్ప బలహీనం కాకూడదని, అందుకే ప్రభుత్వ విధానాలన్నింటిలోనూ సామాజిక అనుసంధానం తప్పనిసరి చేయాలని వివరించారన్నమాట. ఈ విధంగా ఒంటరితనంతో ప్రతి ప్రతి గంటకు వంద మంది చచ్చిపోతున్నారు అనమాట. ఇది ఒంటరితనంతో ఇది పెద్ద సమస్యగా ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.